నమస్కారం. ఈరోజు మన పరిశీలనలో తెలుగు సాహిత్యం యొక్క సుదీర్ఘ ప్రయాణం, పి. చెంచయ్య, ఎం. భుజంగరావు గారి History of Telugu literature ఆధారంగా ముఖ్యంగా కాలక్రమేణా వచ్చిన మార్పులు, వాటి వెనుక ఉన్న శక్తులు, వాటి గురించి లోతుగా మాట్లాడుకుందాం. సిద్ధమేనా?
తప్పకుండా. సాహిత్యమంటే కేవలం పుస్తకాలు కాదు కదా, అది మన సమాజపు అద్దం. ఆ కాలపు మతం, రాజకీయాలు, సాంఘిక పరిస్థితులు అన్నీ దానిలో కనిపిస్తాయి. సాహిత్యం వాటిని ప్రభావితం చేస్తుంది, వాటితో ప్రభావితం అవుతుంది కూడా.
నిజమే. మరి తెలుగు సాహిత్యంలో ఈ పరస్పర చర్య ఎలా మొదలైంది? అంటే ఆదికవి నన్నయ్యగారి తర్వాత ప్రధానంగా వచ్చిన మార్పులేమిటి? శైవం ఒక ముఖ్యమైన శక్తిగా ఎలా మారింది?
అవును, నన్నయ్య తర్వాత తెలుగు సాహిత్యంలో ఒక ముఖ్యమైన ధోరణి శైవం. ముఖ్యంగా పాల్కురికి సోమనాథుడి గురించి చెప్పుకోవాలి.
ఆయనే కదా వీరశైవాన్ని బలంగా ప్రచారం చేసింది.
అవును, ఆయన కేవలం ప్రచారం చేయడమే కాదు, సాహిత్యం ద్వారా ఒక ఉద్యమాన్నే నడిపారు. అప్పటికే బలంగా ఉన్న జైన, బౌద్ధ మతాల ప్రభావానికి వ్యతిరేకంగా శివతత్వాన్ని, శివభక్తిని సామాన్యులకు చేర్చాలని ఆయన తపనపడ్డారు.
మరి ఆయన ప్రత్యేకతేంటి? అంతకుముందు కవులు లేరా?
ఉన్నారు. కాని సోమనాథుడు ఒక విప్లవాత్మక మార్పు తెచ్చారు. అదేంటంటే, అప్పటివరకు పండితులకే పరిమితమైన సంస్కృత పదాలతో నిండిన గ్రాంధిక శైలిని పక్కన పెట్టారు. దానికి బదులుగా ప్రజల భాషకు దగ్గరగా ఉండే దేశీ ఛందస్సును వాడారు. ముఖ్యంగా ద్విపద, అంటే రెండు పాదాల పద్యం. ఇది పాడటానికి, గుర్తుంచుకోవడానికి చాలా సులభం.
ఓ, అంటే ఛందస్సు మార్పు వెనుక ఇంత పెద్ద ఆలోచన ఉందన్నమాట, ప్రజలకు చేరువవ్వాలని.
ఖచ్చితంగా. అది కేవలం ఛందోపరమైన మార్పు కాదు, సాహిత్యాన్ని ఉన్నత వర్గాల నుంచి సామాన్యుల దగ్గరకు తీసుకురావడం. అయినా బసవపురాణం, పండితారాధ్య చరిత్ర చదివితే ఈ విషయం స్పష్టంగా తెలుస్తుంది.
మరి ఆ రచనల్లో ఏముంటుంది? కేవలం శివభక్తి, పురాణ కథలేనా?
ఆయన రచనల్లో కనిపిస్తోంది. ఇంకా చెప్పాలంటే అవి ఆనాటి సాంఘిక జీవనానికి ఒక విధమైన డాక్యుమెంటేషన్ లాంటివి.
అంటే?
ఎలా? ఆ కాలపు ఆచారాలు, వ్యవహారాలు, కళలు, వృత్తులు, ఆహారపు అలవాట్లు, చివరికి సంగీతంలోని రాగతాళాల ప్రస్తావన కూడా వాటిలో ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే అవి సాహిత్య గ్రంథాలే కాదు, సాంఘిక చారిత్రక గ్రంథాలు కూడా.
భలే ఆసక్తికరంగా ఉంది. సాహిత్యం ద్వారా చరిత్రను భద్రపరచడం అన్నమాట.
సరిగ్గా అదే.
సరే, శైవం ఇలా ప్రజాసాహిత్యం వైపు అడుగులు వేస్తుంటే దానికి సమకాలీనంగా లేదా ఆ తర్వాత వైష్ణవం కూడా బలంగా ప్రభావితం చేసింది కదా?
అవునవును, శైవం ఒక ధార అయితే వైష్ణవం మరో పెద్ద ప్రవాహం. ముఖ్యంగా శ్రీనాథుడు పోతనల యుగం, అంటే సుమారు 1380 నుంచి 1500 మధ్యకాలం, దీనికి నిదర్శనం.
పోతన భాగవతం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు కదా?
లేదు, తెలుగునాట ఇంటింటా నియతించే భక్తి కావ్యమది. దానిలోని పద్యాలు, ఆ భాష మాధుర్యం అద్భుతం.
అలాగే నారాయణ శతకం లాంటివి కూడా ఉన్నాయి. ఆర్తితో, ప్రేమతో భగవంతుణ్ణి వేడుకునే భక్తి పారవస్యం వాట్లో కనిపిస్తుంది.
మరి శైవ సాహిత్యం పూర్తిగా తగ్గిపోయిందా?
తగ్గలేదు, కాని వైష్ణవ ధోరణులు, ఇతివృత్తాలు ఆ తర్వాత వచ్చిన ప్రబంధయుగంలో మరింత ప్రాముఖ్యం సంతరించుకున్నాయి. ప్రబంధాలు అంటే కథా ప్రాధాన్యత, అలంకారాలు, సుదీర్ఘ వర్ణనలతో కూడిన కావ్యాలు. వీటిలో వైష్ణవ కథలే ఎక్కువగా కనిపిస్తాయి.
ఓకే. ఇవి మన సాహిత్యం లోపల అంటే మన మతాలు, ఆధ్యాత్మిక చింతనల వల్ల వచ్చిన మార్పులు. సరే, మరి బయటి ప్రపంచంతో సంబంధాలు పెరిగాక ఏమైంది? ఇతర సంస్కృతుల ప్రభావం ఎలా మొదలైంది? ముఖ్యంగా మహమ్మదీయ పాలన, ఆ తర్వాత యూరోపియన్ల రాక.
అది మరో ముఖ్యమైన దశ. భాష ఎప్పుడూ ఒంటరిగా ఉండదు కదా. పరిపాలన మారినప్పుడు, కొత్త సంస్కృతులొచ్చినప్పుడు భాషపై దాని ప్రభావం తప్పకుండా ఉంటుంది. మహమ్మదీయ పాలకుల రాకతో అరబిక్, పర్షియన్, హిందుస్థానీ పదాలు పరిపాలనలో, న్యాయ వ్యవస్థలో, చివరికి మన రోజువారీ జీవితంలో భాగమయ్యాయి.
ఉదాహరణకు మనం ఇప్పుడు కూడా వాడుతున్న పదాలేమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయి. మనం రోజూ వాడే కిటికీ, కుర్చీ, బజారు, ఖజానా, సర్కార్, అమీనా, దస్తావేజు, రషీదు, గులాబీ, మైదానం, సలాం, ఖులాసా ఇవన్నీ ఆ భాషల నుంచి వచ్చినవే. మనం చాలాసార్లు అవి తెలుగు పదాలే అనుకుంటాం.
నిజమే గదా, అసలు ఆలోచించం మనం. భాష ఇంత సహజంగా స్వీకరిస్తుందన్నమాట.
అవును. అలాగే యూరోపియన్లు వచ్చిన తర్వాత కూడా మొదట పోర్చుగీసు వాళ్ల నుంచి కొన్ని పదాలు వచ్చాయి. ఉదాహరణకు బొప్పాయి, బంగాళదుంప, ఇస్త్రీ.
ఆ తర్వాత ఫ్రెంచ్?
అవును, ఫ్రెంచ్ నుంచి కొన్ని ఖుషీని, వంటవాడు అని అర్థం, ఇప్పుడు పెద్దగా వాడకంలో లేదు, ఫిరంగి, క్యానన్ లాంటివి. కాని అన్నిటికన్నా ఎక్కువ ప్రభావం చూపింది ఇంగ్లీషే.
అది ఎప్పటికీ కొనసాగుతుంది కదా?
ఖచ్చితంగా. విద్య, న్యాయస్థానాలు, వ్యాపారం, పరిపాలన, సాంకేతికత ఇలా అనేక రంగాల్లో ఆంగ్ల పదాలు విపరీతంగా వచ్చి చేరాయి. Court, lawyer, pleader, judge, order, file, bill, bank, cheque, post, ticket, rail, bus, college, school, hostel, library, vote, election, ఇంకా ఎన్నో.
ఈ పదాలు లేకుండా మనమిప్పుడు మాట్లాడడం కూడా కష్టమేమో.
కష్టమే, అవి మన భాషలో అంతగా కలిసిపోయాయి.
మరి ఈ భాషాపరమైన మార్పులతో పాటు కొందరు పాశ్చాత్యులు కూడా తెలుగు భాషా అధ్యయనాన్ని కృషి చేశారని విన్నాను. ముఖ్యంగా సిపి బ్రౌన్.
అవును, చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ కృషి చాలా కీలకమైనది. ఆయన ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగి అయినా తెలుగు భాష మీద, సాహిత్యం మీద ఎనలేని ప్రేమ పెంచుకున్నారు. ఆయన ఎన్నో తాళపత్ర గ్రంథాలను సేకరించి, పరిష్కరించి, ప్రచురించారు. అంతకన్నా ముఖ్యంగా తెలుగు ఇంగ్లీషు, ఇంగ్లీషు తెలుగు నిఘంటువులు తయారుచేశారు. అలాగే a grammar of the Telugu language 1840 అనే వ్యాకరణ గ్రంథాన్ని రాశారు. ఇవి ఆధునిక తెలుగు భాషాధ్యయనానికి పునాదులు వేశాయి.
ఆయన నిఘంటువుల్లో ప్రత్యేకతేంటి?
ఏంటంటే ఆయన కేవలం పండితులు వాడే గ్రాంధిక పదాలనే కాకుండా ప్రజల వాడుకలో ఉన్న పదాలను, అంటే మిశ్రమ మాండలికాల పదాలను కూడా తన నిఘంటువులో చేర్చారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. వ్యవహారిక భాషకు గుర్తింపివ్వడంలో ఇదొక తొలి అడుగులాంటిది.
గొప్ప విషయం. సరే, ఈ పాశ్చాత్య సంపర్కం, కొత్త ఆలోచనలు, ఇవి కొత్త సాహిత్య ప్రక్రియలకు కూడా దారితీశాయా?
తప్పకుండా. ఇంగ్లీషు సాహిత్యం, ముఖ్యంగా నవలల ప్రభావంతో తెలుగులో కూడా నవల అనే ప్రక్రియ మొదలైంది.
ఎవరు రాశారు మొదటి నవల?
ఆ ఘనత ఎవరికి దక్కుతుందనే దానిపై కొంచెం భిన్నాభిప్రాయాలున్నా నరహరి గోపాలకృష్ణమ్మ చెట్టిగారి శ్రీరంగరాజ చరిత్ర 1872ను తొలి ప్రయత్నంగా పరిగణిస్తారు. అయితే ఆధునిక నవలకు గట్టి పునాది వేసింది మాత్రం కందుకూరి వీరేశలింగం పంతులుగారు.
ఆయన రాజశేఖర చరిత్ర కదా?
గోల్డ్ స్మిత్ రాసిన the vicar of Wakefield కు కొంత అనుసరణ అయినా వీరేశలింగం గారు దాన్ని పూర్తిగా తెలుగు వాతావరణానికి, ఆనాటి సాంఘిక సమస్యలకు అన్వయించి రాశారు. ముఖ్యంగా మూఢనమ్మకాలు, సంఘ సంస్కరణ అవసరం వంటి అంశాలను స్పృశించారు.
అంటే నవల సమాజానికి అద్దం పట్టడం మొదలుపెట్టిందన్నమాట.
సరిగ్గా. ఆ తర్వాత అనేక నవలలు వచ్చాయి. అవి సమకాలీన జీవితాన్ని, సమస్యలను ప్రతిబింబించాయి.
నవలతో పాటే ఆధునిక కథానిక అంటే షార్ట్ స్టోరీ కూడా మొదలైంది కదా?
అవునవును. దీనికి మార్గదర్శిగా గురజాడ అప్పారావు గారిని చెప్పుకోవాలి. ఆయన రాసిన దిద్దుమాటు కథ ఆధునిక తెలుగు కథానికకు నాంది పలికిందని చాలామంది విమర్శకుల అభిప్రాయం.
దాని ప్రత్యేకతేంటి?
అది వాడుక భాషలో రాయబడింది. అంటే మాట్లాడే భాషలోనే. కథనశైలి, వస్తువు కూడా ఆధునికంగా ఉంటాయి. ఆ తర్వాత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, చలం వంటివారు ఈ ప్రక్రియను మరింత ముందుకు తీసుకెళ్లారు. ముఖ్యంగా చలంగారి కథలు, నవలలు అప్పటి సమాజంలో పెద్ద సంచలనం సృష్టించాయి. ఆయన వ్యవహారిక భాషలోనే చాలా ధైర్యంగా సామాజిక కట్టుబాట్లను, స్త్రీల సమస్యలను, మానవ సంబంధాల్లోని సంక్లిష్టతలను చిత్రించారు. వాస్తవిక ధోరణికి పెద్దపీట వేశారు.
వీరేశలింగం, గురజాడ వీరి పేర్లు ఇప్పుడు మళ్లీ వచ్చాయి కాబట్టి ఆ కాలంలో జరిగిన అతిపెద్ద సాహిత్య సంఘర్షణ గురించి మాట్లాడుకుందాం. అదే గ్రాంధిక భాషకు వ్యవహారిక భాషకు మధ్య జరిగిన పోరాటం.
అది తెలుగు సాహిత్య చరిత్రలోనే ఒక కీలకమైన ఘట్టం, ఒక పెద్ద మలుపు. చాలా కాలం పాటు పద్యాల్లో, గద్య రచనల్లో పండితులు మాత్రమే వాడే సంస్కృత పదాలతో నిండిన కృతకమైన గ్రాంధిక భాషనే ప్రమాణంగా భావించేవారు. కాని గిడుగు రామమూర్తి పంతులుగారు, గురజాడ అప్పారావు గారు వంటివారు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు.
ప్రజలు మాట్లాడే భాషే రచనా భాషగా ఉండాలని, అదే సహజమని, అదే అందరికీ అందుబాటులో ఉంటుందని వాదించారు.
కానీ దానికి వ్యతిరేకత వచ్చింటుంది కదా?
తీవ్రమైన వ్యతిరేకతొచ్చింది. సాంప్రదాయ పండితులు వ్యవహారిక భాషను గ్రామ్యమని, అపభ్రంశమని గేలి చేశారు. అది సాహిత్యానికి పనికిరాదని వాదించారు. విశ్వవిద్యాలయాల్లో కూడా గ్రాంధిక భాషనే బోధించేవారు.
మరి ఈ ఉద్యమం ఎలా నెగ్గింది?
గిడుగు, గురజాడ వంటి వారు ఏమాత్రం వెనకడుగు వేలేదు. తమ వాదనలను బలంగా వినిపించారు. పత్రికల్లో వ్యాసాలు రాశారు, సభల్లో ప్రసంగించారు. చివరికి కందుకూరి వీరేశలింగం పంతులు వంటి గొప్ప సంస్కర్త కూడా మొదట్లో గ్రాంధికాన్నే సమర్థించినా తరువాత వ్యవహారిక భాష ఆవశ్యకతను గుర్తించి ఆ వైపు మొగ్గు చూపారు. ఇక గురజాడ రాసిన కన్యాశుల్కం నాటకం అదొక మైలురాయి. పూర్తిగా శిష్ట వ్యవహారిక భాషలో రాయబడింది. దాని విజయం, ప్రజాదరణ వ్యవహారిక భాషావాదానికి గొప్ప బలాన్నిచ్చాయి. ఆ భాష ఎంత శక్తివంతమైనదో, ఎంత సహజంగా పాత్రలను, సంభాషణలను పలికించగలదో నిరూపించింది.
అద్భుతం. అంటే భక్తి ప్రవాహాల నుంచి పరభాషా పదాల కలయిక మీదుగా కొత్త సాహిత్య ప్రక్రియల ఆవిర్భావం, చివరికి మనం మాట్లాడుకునే భాషలోనే రాయాలనే ఉద్యమం వరకు తెలుగు సాహిత్యం ఎప్పటికప్పుడు తనను తాను మార్చుకుంటూ, కొత్తదనాన్ని స్వీకరిస్తూ ప్రవహించిందన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఈ మొత్తం ప్రయాణాన్ని గమనిస్తే ఒకటి స్పష్టమవుతుంది. సాహిత్యమనేది స్తబ్దుగా ఉండేది కాదు. అది నిరంతరం మారుతూ ఉంటుంది. తన చుట్టూ ఉన్న సమాజంతో, కాలంతో పాటు నడుస్తుంది. పాత, కొత్తల మధ్య సంఘర్షణ, ఆ తర్వాత సమన్వయం, ఇదంతా సాహిత్య పరిణామంలో భాగమే.
నిజమే. ఈ లోతైన పరిశీలన మనకు ఎన్నో విషయాలను తెలియజేసింది. ఈ చర్చను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్న వదిలివెళ్దాం. గతంలో మతం, ఇతర సంస్కృతులు, పాశ్చాత్య ప్రభావాలు తెలుగు భాషను, సాహిత్యాన్ని మార్చినట్లే నేటి ప్రపంచంలో ఇంటర్నెట్, సోషల్ మీడియా, ఇప్పుడు వస్తున్న కృత్రిమ మేధస్సు, ఏఐ వంటివి మన భాషపై, సాహిత్యంపై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయి? భవిష్యత్తులో ఇంకెలాంటి మార్పులను మనం ఊహించవచ్చు?
ఆసక్తికరమైన ప్రశ్న. దీని గురించి ఆలోచించడం అవసరం.
తప్పకుండా. దీని గురించి ఆలోచిస్తూ ఉండండి. మరో ఆసక్తికరమైన అంశంతో, మరో విశ్లేషణతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం.